Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మనం ఏ ప్రార్థన అయితే చేస్తామో ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఆయన చిత్త ప్రకారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకిస్తారనే ధైర్యం మనకుందని. ఈరోజు మీరు దేవుణ్ణి దేనికోసం అయితే వెతుకుతున్నారో, దేనికోసం అయితే దేవుని దగ్గర కన్నీరు కారుస్తున్నారో ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడని దేవుని సేవకుడుగా ఆ మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేద్దాం చూడండి. దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడింది. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు. హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమించాడు. God loves us. దేవుడు మనల్ని ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నారండి. ఒకప్పుడు ప్రేమించడం మాత్రమే కాదు, ఇప్పటికీ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. దేవుడు మనల్ని ప్రేమించారన్న విషయం దేవుడు ఎలా తెలియపరిచారు? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కానీ దేవుడు ప్రేమించారని మాటలో చెప్పడం మాత్రమే కాదు, క్రియల్లో చూపించారని. ఈ లోకంలో ప్రేమని, లవ్ని ఎక్స్ప్రెస్ చేయడానికి పీపుల్, మనుషులు గ్రీటింగ్ కార్డ్స్ని యూజ్ చేస్తారు. Some people use flowers, bouquets use చేస్తారు. అయితే దేవుడు తన ప్రేమని మన పట్ల ఎలా చూపించాడు అంటే, మన కొరకు ప్రాణం పెట్టడం ద్వారా, తన రక్తాన్ని మన కొరకు చిందించడం ద్వారా దేవుడు మనల్ని ఎంతలా ప్రేమించారో చూపించారండి. బైబిల్లో రాయబడింది కదా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, మనం ఇంకనూ శత్రువులమై ఉండగానే క్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి తన ప్రేమని వెల్లడి చేశారండి, తెలియపరిచారండి. సిలువను చూసిన ప్రతిసారి మనకి జ్ఞాపకం రావాల్సిన మాట ఏంటో తెలుసా? దేవుని ప్రేమ. మన స్థానాన్ని దేవుడు తీసుకున్నాడు, మనం ఉండాల్సిన చోట దేవుడు తీసుకున్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమించారు. ఇప్పుడు దేవుడు మనల్ని ప్రేమించారు కాబట్టి మనం దేవుణ్ణి తిరిగి ప్రేమించబద్ధులమై ఉన్నాము అని. హల్లెలూయా. God has initiated that love. మనం కూడా దేవుడిని తిరిగి ప్రేమించాలి. దేవుడు మొదలు పెట్టారు కాబట్టి మనం దేవుడిని తిరిగి ప్రేమించాలండి. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలో ఒక ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ బలంతోను ఏం చేయాలి? ప్రేమించాలి. తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలండి. వాస్తవానికి దేవుణ్ణి ప్రేమించాల్సిన మనిషి మనం కొన్నిసార్లు దేవుని కన్నా ఎక్కువగా ఫోన్ని ప్రేమిస్తాం, దేవుని కన్నా ఎక్కువగా మనుషులు ప్రేమిస్తాం, కొంతమంది దేవుని కన్నా ఎక్కువగా డబ్బును ప్రేమిస్తారు, దేవుని కన్నా ఎక్కువగా కొంతమంది ఆ పనిని ప్రేమిస్తూ ఉంటారు. ఈరోజు నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కంటికి కనపడలేని కార్యాలు, లేదా మనిషి కూడా ఎలాంటి కార్యాలు జరుగుతాయో అనుకునే కార్యాలు, హృదయానికి గోచరం కాని కార్యాలు, ఆ చెవికి కూడా ఎప్పుడు వినపడలేని కార్యాలు, అలాంటి కార్యాలు దేవుడు నీ పట్ల చేయాలనే ప్రణాళిక కలిగి ఉన్నారు. నువ్వు లవ్ గాడ్, నువ్వు పూర్ణ మనసుతో దేవుని ప్రేమిస్తే దేవుని నీ జీవితంలో అంత గొప్ప కార్యాలు, అంత మేలు చేస్తారని. దేవుని ప్రేమిస్తున్నారు. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు ఎవరో చెప్పకుండానే బైబిల్ చదువుతారు. చదువుతున్నారా? దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరో చెప్పకుండానే రోజు లెగిసి ప్రార్థన తన సమయాన్ని గడుపుతారండి. ఎప్పుడైనా చూడండి, ఇద్దరు మనుషులు When they are in love, వాళ్ళు ప్రేమ, వారిద్దరి మధ్య ప్రేమ ఉంటే మాట్లాడుకుంటారు, అవునా కదా? దేవుణ్ణి మనం ప్రేమిస్తే ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుంటాం, ప్రతిరోజు మనం వాక్యం చదువుకుంటాం. దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు. మందిరంలో అవసరాలను నువ్వు చూసుకుంటున్నావు, మందిరం బాగు కోరుకుంటున్నావు, మందిర క్షేమాన్ని కోరుకుంటున్నావు. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. దావీదు గారు బైబిల్లో ఈ మాట రాయబడింది కదా, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారి పట్ల దేవుడు చూపించే కనికరం, కృప 1000 తరములు ఉంటుందంట. 1000 తరములు. దావీదు గారి జీవితం జరిగింది అదే కదా. దావీదు గారు దేవుణ్ణి ప్రేమించి ఒక మందిరం కట్టిద్దాం అనుకున్నాడు దేవునికి. ఆ సమయంలో ప్రత్యక్ష గుడారం ఉండేది, మందసం, దీపవృక్షం అన్నీ కూడా గుడారాలు ఉండేవి. దేవునికంటే ఒక మందిరం కట్టిద్దాం అనుకున్నారు దావీదు గారు. దావీదు గారి ప్రేమను చూసి, ఆ మనసును చూసి దేవుడు దావీదు గారికి శాశ్వత కాలం ఉండే కృపని దేవుడు దావీదు గారి పైన చూపించారంట. When you love God, నువ్వు దేవుని ప్రేమించినప్పుడు అలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటావు. తన్ను ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము కూడా సమకూడి జరుగుతాయి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి మొదటి స్థానంలో నువ్వు ప్రేమిస్తే, డబ్బు కన్నా, మనుషుల కన్నా, వస్తువుల కన్నా, పని కన్నా, అన్నిటికన్నా దేవుణ్ణి నువ్వు మొదటి స్థానంలో పెడితే, మొదటిగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని జీవితంలో అంతా సమకూడి జరిగిస్తాడు అని. హల్లెలూయా. ఒక ప్రాంతంలో ఒక ఆమె దేవుణ్ణి అమితంగా ప్రేమించేదంట. మారు మనసు పొందింది, బాప్తిజం తీసుకుంది. భర్తకేమో యేసుప్రభు అంటే నచ్చడు. ఆ సమయంలో రోజు మందిరానికి వెళ్తుంది, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తుంది, శుక్రవారం మందిరానికి వెళ్తుంది, ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు మందిరానికి వెళ్ళేది. ఆ సమయంలో భర్తకేమో యేసుప్రభు నచ్చడు. అందరూ ఏమో మీ కులం కాని దేవుడు కదా, ఆయన ఎందుకు ఆరాధించారని కొంతమంది జ్ఞానం లేని వారు అలా మాట్లాడుతూ ఉంటారు. దేవునికి కులం పెడతారు. దేవునికి కులం ఏంటి? దేవునికి పరిధులు ఏంటి? దేవుడు సర్వ సృష్టికర్త. ఆయన కులానికి ఒకడు, వర్గానికి ఒకడు దేవుడు ఉండడు. దేవుడు అంటే సమస్తాన్ని చేసినవాడు, సమస్త జనాల్ని చేసినవాడు ఆయన. అయితే ఆ సమయంలో అలా మాట్లాడుతున్నారు, మందిరానికి వెళ్ళనివ్వట్లేదు. ఒకరోజు చెప్పాడు, రోజు ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళిన ప్రతిసారి ఆమెను కొట్టేవాడు, తిట్టేవాడు, దారుణంగా హింసించేవాడు. ఒకరోజు ఆయన ఆదివారం పనికి వెళ్తూ చెప్పాడు, ఈ రోజు నువ్వు ఆదివారం చర్చికి వెళ్తే, మందిరానికి వెళ్తే నేను చంపేస్తానని చెప్పాడు. ఆమెకు కూడా అర్థమైంది, తనకున్న అగ్రెసివ్నెస్ బట్టి, తనకున్న కోపం బట్టి ఖచ్చితంగా నా భర్త ఈరోజు చంపేస్తాడు మందిరానికి వెళ్తే. అయినా సరే ఆ రోజు దేవుని మందిరానికి వెళ్ళింది. వెళ్ళి చెప్పింది, అమ్మ సాక్ష్యం చెప్తూ వారి మధ్య ప్రార్థన అవసరం కోరింది, నా కొరకు ప్రార్థన చేయండి, నా సాక్ష్యం ఇది, అన్ని కుటుంబం నుంచి వచ్చాను, రక్షించబడ్డాను, నా భర్త మారాలని ప్రార్థన చేయండి అని చెప్పి ఆ రోజు ఏడుస్తూ సంఘమంతా ప్రార్థన చేసిన తర్వాత ఆమె ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి భర్త ఆల్రెడీ వచ్చేసి కూర్చుని ఉన్నాడు. ఆ కొడవలు పట్టుకుని, తన ఫార్మర్ అనమాట, ఆ కొడవలు పట్టుకుని కూర్చున్నాడు. చెప్పానా మందిరానికి వెళ్ళొద్దని, వెళ్తే చంపేస్తానని చెప్పానా అన్నాడు. అనగానే ఇంకా కొడవలు పట్టుకుని నేను ఇలా కాదని చెప్పి ఆమె మెడ మీద వేద్దామని చెప్పి ఇలా కొడవలు పైకెత్తాడు. ఆమె భయంతో కళ్ళు మూసుకుంది. కొడవలు పైకెత్తినప్పుడు కొడవలు దించట్లేదు, అంటే తన బాడీ మీద పడలేదు, తన శరీరం మీద పడలేదు. ఏంటా పడలేదని చూస్తే భర్త ఏడుస్తున్నాడు. ఏమైందని అని అడిగితే ఆయన చెప్తున్న మాట అంట, ఆయన ఎప్పుడైతే కొడవలెత్తి మీద వేద్దాం అనుకున్నాడో ఎదురుగా క్రీస్తు ప్రభు వారి దర్శనాన్ని చూశాడంట ఆయన.
వెంటనే గొడవలు వదిలేసి యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్ముతున్నాను, ఆయన కోసం కొన్ని మాటలు విని తర్వాత మందిరానికి వచ్చి తను కూడా మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నాడు. ఆమె జీవితంలో ఆమె కోరుకున్నదే కదా, తన భర్త మారాలని. ఈరోజు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుని మొదటి స్థానంలో పెడితే, ఏ ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నావో, జీవితంలో ఏ మార్గాలు సరళమని కోరుకుంటున్నావో, దేవుడు సమస్తము కూడా సమకూడి జరిగిస్తాడని. కంటికి కనపడలేని కార్యాలు, చెవులకి వినపడలేని కార్యాలు, హృదయానికి కూడా అర్థం కాలేని కార్యాలు దేవుని పట్ల చేస్తాడని. ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి, దేవుని ప్రేమించండి. దేవుడు మీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభువా యేసయ్యా, మీకు వందనాలు యేసయ్యా. ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకు వందనాలు యేసయ్యా. మీరు చెప్పారు కదా ప్రభువా, మిమ్మల్ని ప్రేమించే వారికి ప్రభు, మీరు మమ్మల్ని ప్రేమించారయ్యా ప్రభు, మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టారు. లోకంలో మీలా ఎవరో ఒకరు మమ్మల్ని ప్రేమించలేరుగా ప్రభు. పరిధులు దాటి అమితంగా ప్రభు మమ్మల్ని ప్రేమించారయ్యా, మీకు వందనాలు యేసయ్యా ప్రభు. ప్రభా, మేము మిమ్మల్ని ప్రేమిస్తే ప్రభు, మీ లేఖనాలు ప్రేమిస్తే, మీ మందిరాన్ని ప్రేమిస్తే, మిమ్మల్ని ప్రేమిస్తే, మీ సేవకులను ప్రేమిస్తే ప్రభు, మీరు సెలవిచ్చారు కదా ప్రభా యేసయ్యా, కంటికి తండ్రి ప్రభా కనపడలేని కార్యాలు, హృదయానికి గోచరం కాలేని కార్యాలు, చెవికి కూడా అప్పటి వరకు వినపడలేని కార్యాలు, గొప్ప కార్యాలు మా పట్ల చేస్తారని ప్రభా. ఈరోజు ఎందరైతే ప్రియులు మిమ్మల్ని ప్రేమిస్తున్నారో ప్రభా, మొదటి స్థానంలో మిమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా, అందరికన్నా ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ప్రభా, సమస్తము సమకూడి జరిగించండి అయ్యా, మేలు చేయమని, కృప అనుగ్రహించండి. ఈ రోజు అంతట్లో మీ సహాయాన్ని వారికి దయచేయమని కృప చూపించమని, అనారోగ్యంతో బాధపడుతున్నారు ముట్టండి, స్వస్థపరచండి. అప్పుల బాధలు బాధపడుతున్నారు లేవనెత్తండి ప్రభా. అందరికీ తోడుగా ఉండమని సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.